కేంద్రం ప్రభుత్వ రైతులకు కనీస మద్దతు ధర గ్యారంటీ చట్టం అమలు చేయాలని డిమాండ్ చేస్తూ రైతు సంఘం ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా మిర్యాలగూడెం పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా రైతు సంఘం నాయకులు మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం గత పదేళ్ల కాలంలో అనేక రైతు వ్యతిరేక చట్టాలు తీసుకువచ్చిందని, వ్యవసాయాన్ని సంక్షోభంలో పెట్టేందుకు కుట్రలు చేస్తోందని ఆరోపించారు. రైతు వ్యతిరేక విధానాలను తిప్పికొట్టేందుకు ఢిల్లీ రైతన్న ఉద్యమం జరిగిందని చెప్పారు. రైతులు చేసిన పోరాటానికి మోడీ దిగి వచ్చి రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. ఆ చట్టాలను పూర్తిగా రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
రైతాంగ పోరాటాలు, జిల్లాలో రైతాంగ పోరాటాలు, జిల్లాలో రైతాంగ పోరాటాలు, జిల్లాలో రైతాంగ పోరాటాలు. ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకపోగా
నరేంద్ర మోడీ ప్రభుత్వం విస్మరించింది, అమలు చేయడం లేదు. దానికి నిరసనగా దేశవ్యాప్తంగా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టాలి అని చెప్పేసి రైతు సంఘం ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆనాడు నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతాంగానికి, రైతు ఉద్యమానికి రాతపూర్వకంగా హామీ ఇచ్చింది. ఆ ఇచ్చినటువంటి హామీల్లో ముఖ్యమైనటువంటి హామీ ఏమిటి అని అంటే, రైతు పండించేటటువంటి పంటకి స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల ప్రకారం కనీస మద్దతు ధరని నిర్ణయిస్తాం, దానికి చట్టబద్ధతని కల్పిస్తాం. అంటే రైతు ఏదైనా పంట పండిస్తే ధర రాకపోతే ప్రభుత్వం బాధ్యత వహించాలి అనేటటువంటి చట్టం. ఇప్పుడు కూడా కనీస మద్దతు ధరలు ప్రకటిస్తూ ఉన్నారు, కానీ దాన్ని అమలు చేసేవాడు ఎవడో తెలియదు, దిక్కు మొక్కు ఏమీ ఉండదు. అట్లా కాకుండా
మన దేశం వ్యవసాయ రంగం మీదనే ఆధారపడి మెజార్టీ ప్రజలందరూ కూడా వ్యవసాయం మీదనే ఆధారపడి బతకటం అనేది జరుగుతూ ఉన్నది. ఇలాంటి వ్యవసాయ రంగం మీద ఆధారపడి బతికేటువంటి రైతాంగానికి అన్యాయం జరిగేటువంటి పద్ధతుల్లో మోడీ ప్రభుత్వం చాలా దుర్మార్గంగా వ్యవహరించడం అనేది జరుగుతూ ఉన్నది. గత పది సంవత్సరాల కాలం నుండి రైతు వ్యతిరేకమైనటువంటి చట్టాలు తీసుకొచ్చి వందలాది మంది రైతులు ఆ చట్టాలని వెనక్కి తీసుకోవాలని చెప్పి సాగినటువంటి ఉద్యమంలో ప్రాణాలు కూడా పోగొట్టుకోవటం అనేది జరిగింది. చివరికి ఏడ్చుకుంటూ ఆ చట్టాలను వెనక్కి తీసుకున్నాడు. కానీ రైతులు పండించినటువంటి పంటకు ఒక గ్యారంటీ అనేటువంటిది ఉండాలి. గ్యారంటీ కల్పించడానికి కావాల్సినటువంటి ఒక సమగ్ర చట్టం పార్లమెంటులో తీసుకురావాలని చెప్పేసి రైతు సంఘాలు కోరినప్పుడు అది ఆలోచిస్తామని చెప్పి మరి మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా దాన్ని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా రైతు వ్యతిరేకమైనటువంటి విధానాలే అవలంబించడం అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా మోడీ తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం రైతుల ఎడల, పేదవాళ్ళ ఎడల ఒక సానుకూలమైనటువంటి ఆలోచన చేయాలి. లేకపోతే ఏ రైతులు, ఏ కార్మికులు, ఏ శ్రామికులైతే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మీకు బుద్ధి చెప్పారో అంతకంటే ఎక్కువ గుణపాఠం చెప్పాల్సినటువంటి పరిస్థితి కూడా వస్తుందని చెప్పేసి కూడా వందలాది రైతు సంఘాలు, ప్రజా సంఘాలు అన్ని కూడా ఏకమై పోరాటానికి సిద్ధంగా అవటం అనేది జరుగుతూ ఉన్నది. అట్లాగనే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నికల సందర్భంగా రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలు జాప్యం జరుగుతూ ఉన్నది. రైతు భరోసా కానివ్వండి, రుణమాఫీ కానివ్వండి, తర్వాత లోన్షిప్ చేసాంలో వ్యవసాయ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి విత్తన